ఓం నమో భగవతే రుద్రాయ. శ్రీరామనవమి రోజు ఈ యొక్క మంత్రాన్ని కనుక మీరు రాత్రి సమయంలో ఇరవై ఏడు సార్లు కనుక జపించుకున్నారు అంటే మీకున్నటువంటి అంతఃశత్రువులు కానీ బాహ్య శత్రువులు కానీ నిర్వీర్యమయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మనకు ఎదుగుదల, మనం ఎదుగుతున్నప్పుడు మన పైన అనేక మంది అనేక విధాలుగా అంటూ ఉంటారు. మన ఎదుగుదలని వారు ఆపుతూ ఉంటారు. అలాగే మనం చేసేటటువంటి ఏ పనిలోనైనా సరే వారు ఆటంకం కల్పించడమే పనిగా పెట్టుకుంటారు. అటువంటి వారు మీ చుట్టుపక్కల చాలా మంది ఉండే ఉంటారు. వారంతా కూడా నిర్వీర్యం అయిపోవాలి, మీరు చక్కగా అభివృద్ధి చెందాలి అంటే ఈ యొక్క శత్రు వినాశన మంత్రం, ఈ రాముడి యొక్క రామశత్రు వినాశన మంత్రాన్ని మీరు ఖచ్చితంగా రామనవమి రోజు మీరు జపించాలి. అయితే ఇది రాత్రి సమయాలలో ఇరవై ఏడు సార్లు కనుక జపించినట్లయితే మీకున్నటువంటి ఆ శత్రువులంతా కూడా నిర్వీర్యమయ్యపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం శ్రీం రామచంద్రాయ శత్రునాశాయ ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఏడు సార్లు రాత్రి సమయంలో శ్రీరామనవమి రోజు నుండి మొదలుపెట్టి మీరు అలా చదువుతూ ఉండటానికి ప్రయత్నం చేయండి.